హాయ్ అండి, welcome to Jakkampudi recipes. మనం రవ్వ లడ్లు అప్పుడప్పుడు పండగలకి చేస్తూనే ఉంటాం కదండి. కానీ ఒక్కొక్కసారి గట్టిగా వేటాడుకోవడానికి తప్ప దేనికి పనికిరావు. కానీ ఈ రవ్వ లడ్లు అలా కాదు. చిన్న చిన్న టిప్స్ అనేవి ఫాలో అవ్వి ఇలా గనక చేశారంటే మీరు ఇలా నోట్లో వేసుకోగానే అలా కరిగిపోయే రవ్వ లడ్లు అనేది ఎంజాయ్ చేస్తారు. అది ఎలాగ ఏంటి అనుకుంటున్నారా? వీడియోలో మీకు ఎలా చేయాలి ఏంటనేది చూపిస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని మన దగ్గర సూజీ రవ్వ ఉంటుంది కదండి, ఉప్మా రవ్వ. ఈ ఉప్మా రవ్వ వచ్చేసి 4 కప్పుల వరకు తీసుకున్నాను. మనం కప్పు కొలతలతో మీకు చూపిస్తున్నాను అనమాట. అదే మీకు కేజీ లెక్క చెప్పాలి అంటే 1 కిలో ఉప్మా రవ్వ అనమాట. ఇలా 4 కప్పులు వేసుకున్న తర్వాత 1 కప్పు వరకు ఈ ఉప్మా రవ్వలో ఒక కొబ్బరికాయ అయితే మనకు సరిపోతుందండి. ఒక కొబ్బరికాయ తీసుకొని ఇదిగోండి ఇలాగా కోరి పక్కన పెట్టేసుకోండి. పచ్చి కొబ్బరేనండి, ఎండు కొబ్బరి కాదు, పచ్చి కొబ్బరినే. మనం ఏ కప్పుతో అయితే రవ్వ అనేది కొలుచుకున్నామో అదే కప్పుతో ఈ కొబ్బరి అనేది తీసుకొని ఒక కప్పున్నర వరకు లేదా ఒక కప్పు వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నాకు ఒక కొబ్బరికాయ వచ్చేసి ఈ కప్పు వరకు అయ్యిందనమాట. ఈ కప్పు కొబ్బరిని కూడా ఇందులో వేసేసుకొని ఈ రవ్వని ఈ కొబ్బరిని మొత్తాన్ని కూడా ఇలా కలిపేయాలి. అందులో ఉన్న వాటర్, ఆ ఆయిల్ అనేది చక్కగా ఈ రవ్వకు పట్టి మనకి జ్యూసీ జ్యూసీ లాగా వస్తుంది అనమాట. ఇదేనండి మొదటి టిప్పు. కొబ్బరికాయని వేస్ట్ చేశారంటే చాలా జ్యూసీగా ఉంటుంది. తినే కొద్దీ కూడా ఇంకా తినాలి అనిపిస్తుంది అనమాట. మొత్తం కలిసిపోయేటట్టు ఇలా కలిపేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకోండి, వెడల్పాటి కళాయి పెట్టుకోండి. ఇందులో నెయ్యి అండి, ఇది నెయ్యి వచ్చేసి ఒక 3 టీ స్పూన్ల వరకు వేసుకోండి. మనకి కేజీకి వచ్చేసి 150 గ్రామ్స్ వరకు నెయ్యి అనేది పడుతుంది. 100 గ్రాములైనా వేసుకోవచ్చు. నేనైతే 100 గ్రాముల వరకు యాడ్ చేశాను. ఈ నెయ్యి బాగా కాగిన తర్వాత ఇందులో మీరు జీడిపప్పు లేదా బాదం లేదా క్రిస్మస్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర క్రిస్మస్ ఉన్నాయండి. ఒక కప్పు వరకు నేను క్రిస్మస్ అనేది యాడ్ చేశాను. వీటిని కొంచెం ఇలా ఫ్రై చేసుకుంటే చాలండి, మనకి చక్కగా ఇవి ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై అయిన ఈ క్రిస్మస్ని తీసి వేరొక బౌల్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు అదే నెయ్యిలో ముందుగా మనం కలిపి పెట్టుకున్న ఈ రవ్వ ఉంది కదండి, ఈ రవ్వ మొత్తాన్ని కూడా ఇందులో వేసేసుకుందాము. ఇలా వేసేసుకొని మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. రవ్వని ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసి కలుపుతూనే ఉండాలండి, లేకపోతే గడ్డలు కట్టేస్తుంది. మనకి చక్కగా మనం జీడిపప్పు వేయించినప్పుడు వచ్చే ఫ్లేవర్ వస్తుంది అనమాట ఈ రవ్వ వేగినప్పుడు. అలా వస్తే మనం ఈ రవ్వ అనేది తీసేసి పక్కన పెట్టేయచ్చండి. మీకు ఇంకా కొంచెం కొంచెంగా నెయ్యి అనేది మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ ఇలా కలిపేయండి. ఒక 100 గ్రాముల నెయ్యి తీసుకొని మధ్య మధ్యలో ఇలా యాడ్ చేసుకుంటూ ఇలా కలపండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకు కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది రవ్వ అనేది. ఆ కలర్ చేంజ్ అవగానే మనకి ఫ్లేవర్ కూడా జీడిపప్పు వేయించినప్పుడు వచ్చే ఫ్లేవర్ వస్తుంది అనమాట కమ్మగా. అలా వచ్చినప్పుడు దింపేసి పక్కన పెట్టేసుకోండి. చూడండి, మనకి పొడి పొడిలాడుతూ చక్కగా ఇలా వచ్చేసింది కదా.
ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని దింపి పక్కన పెట్టుకుందాం. ఇది చల్లారే లోపల వేరొక కళాయి పెట్టేసుకుందాం. ఇలా కళాయిలోనే ఉంచేయకుండా వేరొక బేసన్ తీసుకొని ఆ బేసన్లోకి రవ్వ మొత్తాన్ని కూడా వేసేసుకుందాం. చక్కగా చల్లారుతుంది, గడ్డలు కట్టుకోకుండా ఉంటుంది. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని గ్యాస్ వెలిగించుకొని మనం తీసుకున్న 4 కప్పుల రవ్వకు వచ్చేసి 2.5 కప్పుల వరకు షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. 2 కప్పుల రవ్వకు వచ్చేసి 1 కప్పు వరకు షుగర్ అనేది యాడ్ చేసుకోవాలండి. కొంచెం తీపి ఎక్కువ తినేవారైతే ఇంకొక హాఫ్ కప్పు వరకు యాడ్ చేసుకోవాలి. నేనైతే 2.5 కప్పుల వరకు యాడ్ చేశాను 4 కప్పులకి. కొంచెం తీపి ఎక్కువ తినేవారు ఉన్నారు కాబట్టి, మీరు తీపి తక్కువ తినేవారైతే 1 కప్పు యాడ్ చేసుకుంటే సరిపోతుంది 2 కప్పుల రవ్వకు వచ్చేసి. ఇలా షుగర్ యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ వచ్చేసి ఒక చిన్న గ్లాస్ వరకు, అంటే హాఫ్ గ్లాస్ వరకు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని షుగర్ కరిగే వరకు కూడా బాగా ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టి కరిగించుకోవాలి. మనకి షుగర్ మొత్తం కూడా మెల్ట్ అయిపోయిన తర్వాత కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మనకి తీగ పాకం వచ్చే వరకు కూడా ఈ షుగర్ సిరప్ని కుక్ చేసుకోవాలి. మన చేతులు తడి చేసుకొని ఇలా కొంచెం కొంచెంగా తీసుకుంటూ తీగ పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. ఒకవేళ రాకపోతే ఇంకొంచెం సేపు కుక్ చేసుకోవాలి. కలుపుతూనే ఉండాలండి, ఇలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే మనకు గడ్డలు కట్టేసింది. చూడండి, ఇప్పుడు తీగ పాకం వచ్చిందో లేదో మీకు చూపిస్తాను. ఇంకా చూసారా, ఇలా రావాలండి లైట్గా తీగ పాకం అనేది. ఇలా తీగ పాకం రాగానే మనం వేయించి పక్కన పెట్టుకున్న రవ్వ ఉంది కదా, ఈ రవ్వను కొంచెం కొంచెంగా ఇలా యాడ్ చేసుకుంటూ మొత్తం కూడా వేసేసి బాగా కలిపేయండి. ఇలా కలిపేసుకొని గ్యాస్ మొత్తం ఆఫ్ చేసేసింది. ఆఫ్ చేసేసి ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న క్రిస్మస్ ఉన్నాయి కదా, ఈ క్రిస్మస్ మొత్తాన్ని కూడా ఇందులో వేసేసుకుందాం. ఇలా వేసేసుకొని బాగా కలిపేయండి. ఈ షుగర్ సిరప్ మొత్తం కూడా ఈ రవ్వలో కలిసిపోవాలన్నమాట. ఇలా కలిసిపోయేటట్టు మొత్తం కలిపేయండి. ఈ వేడి మీదే మీరు ఉండలు చుట్టారు అంటే చెయ్యి మొత్తం కాలిపోతుంది. మనకు పాకం అనేది ఉంది కాబట్టి దింపేసి ఇలా కలిపేసుకున్న తర్వాత దింపేసి పక్కన పెట్టేయండి. అప్పుడు మనకి చక్కగా చల్లారిపోతుంది. చూడండి, దింపి పక్కన పెట్టగానే మనకి ఇలా దగ్గరకు వచ్చేసింది కదా. ఈ గడ్డల మొత్తాన్ని కూడా చక్కగా ఇలా చితిమేసి వేరొక బేసన్లోకి ఈ బ్యాటర్ మొత్తాన్ని కూడా తీసేసుకోండి. ఈ రవ్వని ఇలా తీసేసుకొని చేతితో చక్కగా ఈ గడ్డల మొత్తాన్ని కూడా చితిపేయండి. చక్కగా చితికిపోతాయి. ఇలా చితికిపోయిన తర్వాత పాలండి, కాచి చల్లార్చిన పాలు, చిక్కటి పాలు తీసుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఈ రవ్వ లడ్డుని ఇదిగోండి ఈ రవ్వ మొత్తాన్ని కూడా ఇలా కలుపుకుంటూ కొంచెం మనకి చేతికి ఉండయ్యేటట్టు ఇలా కలపాలన్నమాట. మనకి పాకం ఆల్రెడీ పట్టుంది కాబట్టి ఈ రవ్వ లడ్లకి కొంచెం మనకి పాలు తగలగానే లడ్డు అనేది వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి ఇలాగా కొంచెం రవ్వ తీసుకొని చక్కగా ఇలాగా laddu అనేది చుట్టేయండి. మనకి ఈజీగా rava laddu అనేది ప్రిపేర్ అయిపోతుంది. పైన జీడిపప్పు కానీ క్రిస్మస్ కానీ ఇలా పెట్టేసి ఉండలు అనేది చుట్టేయండి.
ఇంకా చూడండి, మనకి జ్యూసీ జ్యూసీ rava laddu అనేది రెడీ అయిపోయింది కదా. ఇంకొకటి కూడా మీకు చుట్టు చూపిస్తాను. అంతేనండి, చాలా ఈజీగా ఇలా రవ్వ లడ్లు అనేవి చుట్టేయచ్చు. చూసారా ఎంత జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా మనకి నెల రోజులైనా సరే బోజు కానీ టేస్ట్ కానీ మారకోకుండా ఇలా ఉండే రవ్వ లడ్లు అనేవి రెడీ అయిపోయినాయి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయి ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది. ఆ బటన్ ప్రెస్ చేశారంటే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తాయి. Thank you for watching.